AGRI FARM TV వ్యూవర్స్కి, ప్రేక్షకులకి, సబ్స్క్రైబర్స్కి అందరికీ నమస్తే అండి. ఇవాటి మన వీడియోలో వచ్చి టాపిక్ వచ్చేసరికి నేను తెచ్చినటువంటి ఏదైతే అసిల్ మల్టీ కలర్ చిక్స్ ఏవైతున్నాయో వాటిలలో ఫామ్లోకి వచ్చిన తర్వాత వాటి కళ్ళ వెంట నీళ్లు రావటం, కొంచెం చీముల్లాగా రావటం, అలానే కొంచెం లైట్గా గొరుకున్నట్టు అనిపించింది. వాటల్లో నుంచి ఆ చిక్స్లో నుంచి కొన్నిటిని డివైడ్ చేసి, ఆ చిక్స్లోంచి కొన్నిటిని డివైడ్ చేసుకొని, అంటే ఏవైతే కొంచెం ఇన్ఫెక్టెడ్ అనిపించాయో ఆ చిక్స్ని డివైడ్ చేసి వాటికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాను. ఎలా చేశాను, ఏం చేశాను, ఎందుకంటే ఎక్కువ ఫామ్స్లో ఫేస్ చేసేటువంటి ప్రాబ్లం ఇది. గురక రావటం కానీ, కళ్ళ వెంట నీళ్లు రావటం కానీ, లేదంటే కళ్ళు వాపులు వచ్చి లోపల తెల్లగా పస్ అనేది ఫామ్ అవ్వటం కానీ, సీమ్ అనేది ఫామ్ అవ్వటం కానీ ఎక్కువ చూస్తుంటాం. వాటికి నేను చేసే ట్రీట్మెంట్ ఏంటి, నా ఫామ్లో అవి ఎలా ఉంటాయి, ఆ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను. ఒక్కసారి చూడొచ్చు ఈ కోడిపిల్లని. ఇలా ఏదైతే కళ్ళ వెంట నీళ్ళు ఏవైతున్నాయో అవి రావటం, కొంచెం లైట్గా జలుబున్నట్టు చూడటం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. కాబట్టి నేను ఏ ట్రీట్మెంట్ వాడతాను అనేది ఇప్పుడు చూపిస్తాను. మెయిన్గా స్టార్టింగ్ స్టేజ్, ఇది స్టార్టింగ్ స్టేజ్ ఇవాళే స్టార్ట్ అయింది కాబట్టి, నాకు తెలిసి నిన్న ఇవాటి నుంచే స్టార్ట్ అయింది కాబట్టి, స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి మ్యాక్సిమం ఎవరైనా ఉన్నారో ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు లీవోఫ్లాక్ససిన్, ఓకేనా, లీవోఫ్లాక్ససిన్ అలానే బ్రోమోహెక్సిన్, టైలోసిన్, ఈ మూడు కాంబినేషన్లో లిక్విడ్ దొరుకుతుందండి. టైలోసిన్, లీవోఫ్లాక్ససిన్, బ్రోమోహెక్సిన్ ఈ మూడు కాంబినేషన్లో లిక్విడ్ దొరుకుతుంది. ఈ లిక్విడ్ని 1 ml 1 litre వాటర్లో, 1 ml 1 litre water చొప్పున యూజ్ చేయండి. అలానే దీంతోపాటు మనకి డిస్ఇన్ఫెక్టెంట్గా, అంటే చిక్స్ ఒకదాని నుంచి ఇంకొకటికి వ్యాపించకుండా, అలానే ఉన్నటువంటి బ్యాక్టీరియా ఏదైతే కళ్ళ మీద లేదా స్కిన్ మీద, శరీరం మీద ఉన్నటువంటి బ్యాక్టీరియా ఏదైతే ఉందో అవి చనిపోవటానికి నేను వాడేది వెరోసిడ్ డిస్ఇన్ఫెక్టెంట్ అండి. అలానే ఇది ఏదైతే బ్యాక్టీరియాస్ ఏవైతే ఉంటాయో ఇక్కడ చూడొచ్చు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియాస్, వైరస్లు కానీ, బ్యాక్టీరియా కానీ, ఫంగై కానీ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వీటి మీద దీన్ని డైరెక్ట్గా స్ప్రే చేయొచ్చు. ఇన్ఫెక్ట్ అయిన కోళ్ళకు కావచ్చు, లేదా ఇన్ఫెక్ట్ అవ్వని కోళ్ళకు కావచ్చు. మనకి లైట్గా సిమ్టమ్స్ ఉన్నాయి అనుకున్నప్పుడే ఈ వెరోసిడ్ని యూజ్ చేస్తే మనకి ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వీటి నుంచి బయటపడవచ్చు. అయితే కొంతమందికి ఏంటంటే కళ్ళల్లోంచి వాటర్ కారకుండా ముక్కులోంచి సీముడ్ లాగా కారేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. వాళ్ళు మాత్రం ఎన్రోఫ్లాక్సిసిన్ వాడితే సరిపోతుంది. ఎన్రోఫ్లాక్సిసిన్ మాత్రం వాడితే సరిపోతుంది ఎవరైతే వాటర్ కారట్లేదో. ఎందుకంటే ఇక్కడ మనకు వచ్చేసరికి 3 కాంబినేషన్లో వస్తుంది ఇది. ఓకే, లివోనిక్స్ BHT ఇది వచ్చేసరికి 3 కాంబినేషన్లో వస్తుంది. టైలోసిన్ వచ్చేసరికి ఏమో మనకి కళ్ళ వెంట నీళ్లు కారకుండా, లివోఫ్లాక్సిసిన్ ఏమో యాంటీబయాటిక్గా, బ్రోమోహెక్సిన్ వచ్చేసరికి ఏమో ముక్కుల వెంట వాటర్ లాగా కానీ లేదా సీముల్లాగా కారకుండా ఉండటానికి పనిచేస్తాయి ఈ మూడు. కాబట్టి ఆ మూడు కాంబినేషన్లో ఉన్నటువంటిది ఇలాంటి వాటికి. లేదు మనకి ఓన్లీ సీముడే కారుతుంది, కొంచెం గురకలాగా ఉందంటే ఎన్రోఫ్లాక్సిసిన్ సరిపోతుంది. కాబట్టి ఎవరైతే ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తారో నేను వాడేటువంటి పద్ధతి ఇదైతే. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఒక సర్టైన్ లిమిట్ వరకు బ్రోమోహెక్సిన్ వాడి నెక్స్ట్ తర్వాత థైలోసిన్ వాడి లేదు వీటి తర్వాత ఇంజెక్షన్స్లోకి వెళ్తారు. మనం స్టార్టింగ్ స్టేజ్లోనే ఏదైతే ప్రాబ్లం ఉందో స్టార్టింగ్ స్టేజ్లో కనుక గుర్తుపడితే దాన్ని ఐడెంటిఫై చేయగలిగితే స్టార్టింగ్లోనే దీన్ని మన ఫామ్ నుంచి పంపేయచ్చు, మన ఫామ్లో లేకుండా చేసుకోవచ్చు. కాబట్టి నేను మేబీ ఇది నిన్న అటాక్ అయి ఉంటుంది, నిన్న సాయంత్రం నేను చూడలేదు కాబట్టి వాళ్ళు మార్నింగ్ రాగానే చూస్తే ఐడెంటిఫై చేయగలిగాను, వీటిలలో నుంచి పక్కా తీసుకోగలిగాను, ఇమీడియట్లీ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేశాను. ఓకే అండి. నెక్స్ట్ ఇది వచ్చేసరికి వెరోసిడ్ వచ్చేసరికి దీన్ని డిస్ఇన్ఫెక్టెంట్గా స్ప్రే చేయాలి. ఇలా ఏదైతే స్ప్రేయర్ ఉంటుందో మామూలుగా కొన్ని చిక్సే ఉంటే మాత్రం ఇన్ఫెక్ట్ అయిన లేదా ఇన్ఫెక్ట్ అయినటువంటి గ్రూప్ లేదా ఒక ఫామ్లో లేదా ఒక షెడ్లో ఉంటే వాటన్నిటికి కూడా 1 లీటర్ 5 ml, ఓకేనా, 5 ml వెరోసిడ్ 1 లీటర్ వాటర్ చొప్పున మిక్స్ చేసి అప్లై చేయొచ్చు, వాటి మీద కొట్టేయచ్చు. వాటి మీద కొట్టినా పర్లేదు, ఎక్కువ సివియర్గా ఉంది ప్రాబ్లం అనేది సివియర్గా ఉంటే వెరోసిడ్ని 1 ml 5 litres వాటర్లో మిక్స్ చేసి ఇవ్వచ్చు. కాబట్టి ఎవరైతే ఉన్నారో ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేసేవాళ్ళు కొంచెం ముందే ఐడెంటిఫై చేసి ముందే మనం కనుక ప్రికాషన్స్ తీసుకుంటే సేఫ్ అవ్వచ్చు, బర్డ్స్ని సేవ్ చేసుకుంటాం. నెక్స్ట్ లివోఫ్లాక్సిన్ ఈ కాంబినేషన్ వచ్చేసరికి మనకి 700 అబోవ్ ఉంది, 747 రూపీస్ ఉంది. నెక్స్ట్ వెరోసిడ్ వచ్చేసరికి నేను కేఆర్ పౌల్ట్రీ ఫార్మ్స్ నుంచి తెప్పించాను. కేఆర్ పౌల్ట్రీ ఫార్మ్స్ యూట్యూబ్లోకి వెళ్తే తెలుస్తుంది, కేఆర్ పౌల్ట్రీ ఫార్మ్ నుంచి తెప్పించాను. ఇది వచ్చేసరికి 2000 1 లీటర్, 1 లీటర్ 2000 రూపీస్. మామూలుగా వేరే డిస్ఇన్ఫెక్టెంట్లు ఉన్నాయి, ఓకేనా? వేరే డిస్ఇన్ఫెక్టెంట్లు 3-4 రకాలు ఉన్నాయి. కాకపోతే వాటికంటే నాకు ఇదైతే బయో బూస్టర్ కానీ వీటన్నిటితో పోల్చుకుంటే ఫార్మాల్డిహైడ్ కానీ వీటితో పోల్చుకుంటే నాకు వెరోసిడ్ అనేది మంచిగా వర్క్ అయింది. ఎందుకంటే ప్రీవియస్ బ్యాచెస్లో కూడా నేను చూశాను కాబట్టి మంచిగా వర్క్ అయిందన్న ఉద్దేశంతో నేను వెరోసిడ్ని వాడటం జరుగుతుంది, ఓకేనా? కాబట్టి మిత్రులారా, ఎవరైతే ఇలాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తారో ముందుగానే ఐడెంటిఫై చేసుకొని మన ఫామ్లో ఉన్నటువంటి చిక్స్ని సేవ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా.